Hi friends, welcome to cine family two. Padamati Sandhyaragam serial ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతూ టాప్ సీరియల్గా నడుస్తూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. ఈ సీరియల్ మంచి టీఆర్పీ రేటింగ్తో ముందుకు దూసుకుపోతోంది. Padamati Sandhyaragam serial hero heroine Prithviraj, Preethi Sharma Srinu Aadya క్యారెక్టర్ను చాలా అద్భుతంగా నటించు మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరి జోడీకి కూడా చాలామంది అభిమానులున్నారు. అయితే రీసెంట్గా padamati sandhyaragam serial hero heroine Srinu Aadya shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో ఇద్దరు కూడా చాలా సరదాగా ట్రెడిషనల్ లుక్లో చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ కపుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Srinu Aadya shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్.